శ్రీమాత్రే నమః. అమావాస్య హోమం గురించి చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. సోమవారం రోజా అండి, మంగళవారం రోజా గురువు గారు అని చెప్పి. మంగళవారం రోజున మనము అమావాస్య హోమాన్ని నిర్వహిస్తున్నాము. సూర్యోదయం తిథిని అనుసరించే మనము కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. కాబట్టి మీరు రేపు లక్ష్మీ పూజ కార్యక్రమాలు ఇళ్లల్లో పూర్తి చేసుకొని ఎల్లుండి అమావాస్య హోమానికి వచ్చేటటువంటి వారు ఉదయం పూట నారాయణి మహాప్రత్యంగరి హోమంలో పాల్గొనాలి. ఇది కళ్యాణానికి సంబంధించినటువంటిది. సాయంకాలము లక్ష్మీ మహాప్రత్యంగరి హోమం జరుగుతుంది. ఇది దీపావళికి అనుసంధానమైనటువంటి హోమము. ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వారు ఉదయం వివాహానికి సంబంధించి, సాయంకాలము గృహలక్ష్మి యోగం కోసము సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున మంగళవారం రోజున అమ్మవారి దేవాలయానికి విచ్చేసి సహస్ర దీపాల అలంకరణలో హోమ కార్యక్రమాన్ని తిలకించగలరు. పాల్గొనేటటువంటి వారు మంగళవారం రోజు రాగలరని చెప్పి తెలియచేస్తున్నాం. 1000 దీపాల కాంతులలో లక్ష్మీ ప్రత్యంగిరాదేవి మాత హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ భాగస్వాములై అమ్మవారి అనుగ్రహత పొందగలరు. వివాహము కోసము మనం ఈ 6 నెలల్లో ఎవరెవరికైతే పూజా కార్యక్రమం చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మంగళవారం రోజున ఈ హోమంలో పాల్గొనాలి.